Hello everyone, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Vahtejuvlogs. So మా పాప ఫస్ట్ బర్త్డే క్వార్టర్స్లో జరుపుకున్నాము. మా పాప బర్త్డే జరిగేంత వరకు జరుగుతుందా లేదా అని ఫుల్ టెన్షన్లో ఉండిపోయాను. సో ఎందుకు ఏంటి అనేది వీడియోలో చెప్తాను. సో కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వన్ లైక్ చేయండి. మీరు ఇచ్చే వన్ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, కొంతమందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ సింబల్ని ఆన్లో పెట్టేసుకోండి. సో మా పాప ఫస్ట్ బర్త్డేని ఇంటి దగ్గర జరుపుకోవాలనుకున్నాము. అందరినీ పిలిచి భోజనాలు పెట్టాలని చాలా ఆశపడ్డాను, కానీ కుదరలేదు. సో ఇంకా ఇక్కడే జరుపుకుంటున్నాము. సో ముందుగా మా ఫ్రెండ్స్కి thanks చెప్పాలి, ఎందుకంటే ఈ వీడియో తీసింది వాళ్ళే. వీడియో ఎడిటింగ్ చేయడానికి చాలా అంటే చాలా కష్టపడ్డాను, చాలా టైం కూడా పట్టింది. అలా ఉంటుంది మళ్ళీ మా ఫ్రెండ్స్తోని. బర్త్డే ఇక్కడ చేస్తామని ముందే అనుకోలేదు. ఇవాళ బర్త్డే అయితే ఇంక ఈ రోజు మార్నింగ్ అనుకున్నాం అనమాట, ఇక్కడే బర్త్డే చేయాలి అనేసి. సో మళ్ళీ మాకు పోస్టింగ్ వచ్చేస్తే అందరితో కలుస్తామో లేదో తెలియదు కదా, ఇంకా ఇక్కడే చేయాలని అయితే డిసైడ్ అయిపోయాము. ఇంకా అందరితో కలిసి సెలబ్రేషన్ చేసుకోవాలి. పాప ఫస్ట్ బర్త్డే ఒక మెమొరీ లెక్క ఉండాలనుకున్నాము. పాప బర్త్డే రోజు ఫుల్ టెన్షన్లో ఉండిపోయాను. మార్నింగ్ పూజ అయితే చేసుకున్నాము. ఇంకా గుడికి వెళ్ళడానికి అయితే మాకు కుదరలేదు. ఇంకా పూజ అయిన తర్వాత మా బావ అయితే డ్యూటీకి అయితే వెళ్ళాడు. బర్త్డేలైనా పండగలైనా మ్యారేజ్ యానివర్సరీ అయినా ఇంకా మా ఆర్మీ వాళ్ళకైతే డ్యూటీస్కి అయితే వెళ్ళాల్సిందే. మాకున్న కాస్త టైంలోనే ఇలా సెలబ్రేషన్స్ అయితే చేసుకోగలుగుతాము. ఇంకా డ్యూటీకి వెళ్ళిన తర్వాత నేనైతే ఇంకా అందరినీ పిలిచాను. అంతా బాగానే ఉంది అనుకున్నాను. ఇంకా మా బావ డెకరేషన్స్ అన్ని మా బావే చూసుకుంటా అని చెప్పాడు. సో ఈవినింగ్ డెకరేషన్ చేద్దాం అనుకున్న టైంలో ఇంకా మా బావకి ఫోన్ అయితే వచ్చింది, డ్యూటీకి అయితే రమ్మని. ఇంకా అప్పటికి ఏం తీసుకురాలేదు, కేక్ తీసుకురాలేదు, ఇంకా స్నాక్స్ ఐటమ్ కానీ అసలు ఏం తీసుకురాలేదు, డెకరేషన్ కూడా చేయలేదు. నాకేమో త్వరగా వస్తాను అని చెప్పాడు. దాదాపుగా సెవెన్ థర్టీ అలా అవుతుంది ఈవినింగ్. అప్పటికి మా ఫ్రెండ్స్ అయితే కొంతమంది వచ్చారు. ఇంకా అప్పటికి డెకరేషన్ చేయలేదు, పాపను రెడీ చేయలేదు, అసలు ఏది ఇంకా తీసుకురాలేదు. అప్పటి వరకు నాకు ఫుల్ టెన్షన్ అనమాట. పాప అందరినీ పిలిచాము, ఇంకా ఏది ఇంతవరకు అవ్వలేదు, ఎలా ఏంటి అని. ఇంకా సెవెన్ థర్టీ అప్పుడు మా బావ ఫోన్ చేశాడు, రెడీ అవ్వండి ఇంకొస్తున్నాను అని. అప్పుడు కొంచెం ఊపిరి పీల్చుకున్నాను. సో ఇంకా అప్పుడు మా బావ ఇంటికి వచ్చి డ్రెస్ తొందరగా చేంజ్ చేసేసుకొని వెళ్ళి ఆఫీస్ నుండి చైర్స్ టేబుల్స్ ఇంకా అవన్నీ తీసుకొచ్చాడు. నిజం చెప్పాలంటే మా బావ ఫ్రెండ్స్ కూడా చాలా హెల్ప్ చేశారు. ఇంకా వాళ్ళే బయట డె డెకరేషన్ చేశారు. వాళ్ళు కూడా డ్యూటీకి వెళ్ళారు, ఎవరు లేరు, ఇంకా అందరూ డ్యూటీకి వెళ్ళారు ఆ టైంలో. ఇంకా సెవెన్ థర్టీ తర్వాతనే వచ్చారు అందరూ. ఇంకా వచ్చి వాళ్ళే డెకరేషన్ అన్ని చేశారనమాట.
ముందుగానే బెలూన్స్ అన్ని రెడీ చేసి పెట్టాము. కానీ వీళ్ళు వచ్చే టయానికి పిల్లలు సగానికి సగానికి పగలగొట్టేశారు, అవి మాత్రమే మిగిలిపోయాయి. సో ఇంకా మా బావ ఇంకా అప్పటికప్పుడు వచ్చి అన్ని ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం రెడీ చేసి పెట్టేశాడు అనమాట. ఇంకా అనుకున్న టయానికి పార్టీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మన తెలుగు వాళ్ళు అలాగే ఇక్కడ వాళ్ళు కూడా వచ్చారు. సో ఇప్పుడుండే క్యాండిల్స్ అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ లో ఉంటుంది కదా, వాటిని ముట్టియడం కూడా నాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో నేను మాత్రం పైన ముట్టించాను అనమాట. అది ఎంతసేపు ముట్టించినా అది అవ్వలేదు. సో ఇంకా ఈ అన్నయ్య వచ్చాడు అనమాట. దాన్ని ఆ అన్నయ్యకి కూడా తెలియదు ఎలా ముట్టియాలని. కొంచెం పేపర్ని లేపేసి తర్వాత ముట్టివ్వాలంట, అది తెలియలేదు. ఫస్ట్ మేము పైన ఆ పేపర్కి అంటిస్తే అంటుకుంటుందేమో అనుకున్నాము. తర్వాత పక్కన వేరే వాళ్ళు చెప్పారు కొంచెం పేపర్ని పైకి అనేసి అప్పుడు ఆ ముట్టివ్వాలి అని. ఇంకా ఇక్కడైతే మా పాప నేను కట్ చేస్తానంటే నేను కట్ చేస్తానని ఏడ్చేస్తుంది మా పెద్దమ్మాయి. సో పార్టీ అయితే ఇలా అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా కేక్ కటింగ్ కూడా కొంచెం లేట్ అయినా టయానికైతే అనుకున్న టయానికైతే కేక్ కటింగ్ కూడా అయిపోయింది. మాటల్లో పడిపోయి అడగడం మర్చిపోయాను, మా పాప బర్త్డే కేక్ ఎలా ఉందో చెప్పండి. పాప బర్త్డే గుర్తుగా ఫోటో షూట్ పెట్టుకోవాలనుకున్నాను, కానీ కుదరలేదన్నమాట మాకి. ఎందుకంటే కెమెరా అనేది మాకు బయట నుంచి అలో లేదు. సో మా బావ లోపలనే వేరే వాళ్ళ దగ్గర ఉంది అని చెప్పాడు. సో ఆ అన్నయ్య అయితే డ్యూటీ ఉంది, ఓన్లీ కెమెరా అయితే ఇస్తా అన్నాడంట. సరే ఎవరో ఒకరు తీస్తారు కదా అనేసి ఇంకొక అన్నయ్య అయితే తీస్తానని చెప్పాడు. సరే తీయమని చెప్పాము. ఆ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అన్నయ్య ఫొటోస్ అన్ని తీశాడు, కానీ ఫిల్టర్ అలా ఉంటుందంట, సెట్టింగ్ ఉంటుందంట. సో ఆ ఫొటోస్ అన్ని సరిగ్గా రాలేదన్నమాట. పాప గుర్తుగా ఫోటో ఆల్బమ్ ఉండాలి అని నేను అనుకున్నాను, కానీ అది కూడా ఫెయిల్ అయిపోయింది మాకు. సో ఇంకా మా ఫ్రెండ్స్కి వీడియో తీయమని చెప్పాను. వాళ్ళైతే ఫుల్ పార్టీని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా వీడియో ఎలా వస్తుందో ఏంటో కూడా చూసుకోలేదు, అలా ఉంటది మళ్ళీ మా ఫ్రెండ్స్తోని. వాళ్ళ ఎగ్జైట్మెంట్ వాళ్ళది. అంటే మేము కలిసేది చాలా తక్కువ, ఇంకా డైలీ ఎవరి పనిలో వాళ్ళు ఉండిపోతారు కదా, సో అందుకు కలవడం కొంచెం తక్కువ. ఇంకా ఫుల్ వర్క్ ఉండిపోతుంది ఇంట్లోనే, పిల్లల్ని చదివించుకోవడము, డ్యూటీ నుండి వచ్చేసరికి ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకోవడము, పిల్లల్ని ట్యూషన్ పంపించుకోవడము, ఇలా ఇలా వాళ్ళకి పని అయితే ఉండిపోతుంది కదా. సో ఇంకా ఈ ఇలాంటి టైంలో పార్టీ టైంలోనే అందరూ ఒకసారి అయితే కలుస్తారనమాట. సో ఇంకా అలా మాట్లాడుకుంటూ వీడియో తీస్తున్నారు. సో వీడియో ఎలా వస్తుంది ఏంటి అని కూడా చూసుకోలేదు. నిజం చెప్పాలి అంటే మా పాప బర్త్డేని నాకంటే ఎక్కువగా వీళ్ళే గుర్తు పెట్టుకున్నారు.
మన ఊరు కాదు, మన స్టేట్ కాదు, కానీ ఇక్కడ మేము అందరం బాగా కలిసి ఉంటాము. సో మా పాప ఇక్కడే పుట్టడం వల్ల వీళ్ళకి చాలా దగ్గర అయ్యింది. సో ఇక్కడ హిందీ వాళ్ళు కూడా మా పాపను బాగా దగ్గరికి తీసుకుంటారు. ఎప్పుడన్నా ఏడ్చినా, నాకు ఇంట్లో పని అవ్వకపోయినా దగ్గరికి తీసుకొని వెళ్ళిపోతారు, ఆడిపించుకుంటారు. ఇక్కడ ఉండేది వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా ఉన్నన్ని రోజులు చాలా బాగుంటారు అందరూ. కానీ పోస్టింగ్ వచ్చి వెళ్ళేటప్పుడు చాలా బాధేస్తుంది వదిలి వెళ్ళాలంటే. ఇంకా పార్టీ అయితే ఇలా జరుగుతూ ఉండింది. స్నాక్స్ ఐటమ్స్ పెట్టుకున్నాం మేము. అది కూడా మన సౌత్ వాళ్ళకి చెప్పాము, అందరూ బాగున్నాయని చెప్పారు. ఫుడ్ ఎందుకు పెట్టుకోలేదు అంటే ఇక్కడ పూరి చపాతి అవి ఎక్కువగా తింటారు కాబట్టి వాటికి టైం ఎక్కువ పడుతుంది. సో మా దగ్గర చాలా తక్కువ టైం ఉండింది. సో అందుకనే ఇలా పెట్టేసుకున్నాము. నేను చాలా వరకు వీడియోని కట్ చేశాను, ఎందుకంటే మా బావాల ఫ్రెండ్స్ ఇంకా అంటే డ్రెస్లోనే కొంతమంది వచ్చారనమాట డ్యూటీ వేయించుకొని. ఇంకా అందుకనేసి నేను చాలా కట్ చేశాను అనమాట. నేను అస్సలు అనుకోలేదు పార్టీ ఇంత బాగా జరుగుతుంది అని. ఇంకా ఈ పార్టీ అయిన తర్వాత ఇలా డ్యాన్స్ అయితే వేస్తారనమాట ఇక్కడ మా క్వార్టర్స్లో. ఇది ఇంకా ఇక్కడ కనిపిస్తున్న ఇది ఇది వాళ్ళైతే మన సైడ్ ఉన్న సౌత్ సైడ్ ఉన్న సాంగ్స్కి డ్యాన్స్ వేశారు. రా అర్థం కాకపోయినా బాగానే వేశారు వీళ్ళు. పిల్లలు పెద్దలు బాగా ఎంజాయ్ చేశారు పార్టీలో. చాలా బాగా జరిగింది పార్టీ కూడా. ఒకటే మైనస్, కెమెరా ఉండింటే పాప బర్త్డే ఫొటోస్ అనేవి చాలా బాగుండేవి అని గుర్తు కూడా ఉండేది. నేను సాంగ్స్ ప్లే చేయట్లేదు ఎందుకంటే కాపీరైట్ ప్రాబ్లం వస్తుందేమో అని. నైట్ వన్ అవుతున్నా సరే ఇంకా డ్యాన్స్ వేస్తూనే ఉన్నారు. పిల్లలు కూడా కొంచెం కూడా స్ట్రెస్ ఫీలింగ్ లేకుండా డ్యాన్స్ వేస్తూనే ఉన్నారు. అప్పుడప్పుడు మాత్రమే మేము కొంచెం ఇలా రిలీఫ్గా ఉంటాము. ఇంకా డైలీ మాకు బిజీ బిజీగానే నడుస్తుంది. ఇంకా వీళ్ళు డ్యూటీకి వెళ్ళి వెళ్ళి ఎంత బిజీగా ఉంటారో మేము కూడా అంతే. ఇంకా ఇంట్లో అంతా ఫుల్గా బిజీ ఉండిపోతాము. కలిసి ఉంటున్నామనే పేరు తప్ప కనీసము కలిసి టీ తాగడానికి కూడా మాకు టైం ఉండదు. సో డ్యూటీ ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళు వచ్చేసి హడావిడిగా తినేసి వెళ్ళేసి వస్తుంటారు. వీడియో అక్కడక్కడ సరిగ్గా రాలేదు, ఏం అనుకోవద్దు, మా ఫ్రెండ్స్కి తెలియదు కదా సో ఎలా తీయాలి ఏంటి అనేసి. సో పార్టీ అయితే ఇలా అయితే జరుగుతూ ఉండింది. మా ఫస్ట్ పాప బర్త్డే అప్పుడు కూడా ఇలానే క్వార్టర్స్లో జరుపుకున్నాము, కానీ ఇంతమందిని అయితే పిలవలేదు. సో ఓన్లీ మన తెలుగు వాళ్ళనే పిలుచుకొని చేసామన్నమాట. మీకు ఒక డౌట్ రావచ్చు, అక్క ఇక్కడ జెంట్స్ ఎవరు లేరా వీళ్ళు డ్యాన్స్ వేసేటప్పుడు అని. ఇక్కడైతే జెంట్స్ ఎవరు ఉండరు. కేక్ కట్ చేసిన తర్వాత తినేసి వెళ్తారు.
సో వాళ్ళకు కూడా సపరేట్గా ఒక చోట ఉంటారనమాట, ఇక్కడికి రారు.
మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, అలాగే వన్ లైక్ అయితే ఇవ్వండి. సో నేను అనుకున్న రీచ్ ఈ వీడియోకి వస్తే నెక్స్ట్ వీడియో నేను స్టిచ్చింగ్ వీడియో పెడదాం అనుకుంటున్నాను.
పాప బర్త్డేకి ఇంతమంది వస్తారు, ఇంతమంది వచ్చి మా పాపని ఆశీర్వదిస్తారని నేనైతే అస్సలు అనుకోలేదు. అంటే ఆ రోజుటికి ఆ రోజు అనుకోవడం, ఇంతమంది రావడం, పాపని ఆశీర్వదించడం, బర్త్డే ఇంత బాగా జరగడం అంత కోఇన్సిడెంట్గా జరిగిపోయింది. సో ఇంటి దగ్గర జరుపుకోలేకపోయినా ఇక్కడ బాగానే జరుపుకున్నాము. ఇంకా బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా నాకైతే వన్ వీక్ పట్టింది. సో చాలా గిఫ్ట్స్ అయితే వచ్చాయి. మా పాప ఈ గిఫ్ట్ చూసినప్పుడు భయపడుతుందేమో అనుకున్నాను, కానీ చాలా హ్యాపీగా ఆడుకుంటుంది దాంతోటి. సో ఒక్కొక్కటిగా మేము మా బావకి కొంచెం టైం దొరికినప్పుడు ఒక్కొక్కటి ఓపెన్ చేస్తూ వచ్చామన్నమాట. సో నిజం చెప్పాలంటే మా పాప బర్త్డేకి పిలవడానికి వెళ్ళినప్పుడు అందరూ మాకు తెలుసు బర్త్డే అనేసి, మేము రాకపోతే బర్త్డే జరుగుతుందా, మా వయసు బర్త్డే మేము రాకపోతే ఎలా అనేసి అన్నారు. నాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది. సో చాలా బాగా కలిసి ఉంటారు ఇక్కడ, హిందీ వాళ్ళైనా తెలుగు వాళ్ళైనా. సో ఇంకా బర్త్డే గిఫ్ట్స్ అయితే ఒక్కొక్కటిగా ఓపెన్ చేస్తున్నాము. ఇంకా మా బావ అయితే విసుకొచ్చేసింది, నువ్వే ఓపెన్ చేసుకో, ఇవన్నీ నా వల్ల కాదు, ఒకటి కాదు రెండు కాదు, నాకు దొరికిన ఈ టైంలో కాసేపన్నా పడుకోవాలి అనేసి. సో నేనైతే కొంతవరకు ఓపెన్ చేసేసి ఇంకా మిగతావన్నీ అలా బాక్స్లో పెట్టేశాను, ఏది ఓపెన్ చేయలేదు. వచ్చిన గిఫ్ట్స్ వరకు చాలా వరకు యూజ్ అయిన ఐటమ్సే, అంటే ఆడుకునేటివి కాకుండా మనకి యూజ్ అయ్యే కప్స్ కానీ ఇంకా బౌల్స్ ఇలా యూజ్ అయ్యేటివి వచ్చినాయి. ఎక్కువగా పాపకి డ్రెస్సెస్ వచ్చినాయి అన్నమాట. ఇంకా పెన్సిల్స్, కలర్స్ ఇలా అయితే వచ్చేసినాయి అన్నమాట. మీకు ముందుగా చెప్పినట్టు నెక్స్ట్ వీడియో స్టిచ్చింగ్ వీడియోతో కలుద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి.